Hi viewers, last వీడియోలో మనం పాకశాలలో ఉపయోగించే పదార్థాలు మరియు వస్తువుల గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో నా పాకశాలలో యూజ్ చేసే అతి విలువైన ఒక దాని గురించి మీకు కూడా పరిచయం చేయాలనుకుంటున్నాను. Before going to video, please like and subscribe my channel. ఈరోజు వీడియోలో నేను మీకు పరిచయం చేస్తున్నది మునగ పువ్వును, వాటి యొక్క ఉపయోగాలు, ఇంకా వాటి నుండి మనకు కలిగే హెల్త్ బెనిఫిట్స్ గురించి మీతో షేర్ చేస్తాను. మునగ చెట్టు, మునగకాయలు, ఇంకా ఆ చెట్టు నుండి వచ్చే మునగ పూత లేదా పువ్వులు మనందరం మన డైలీ లైఫ్లో చూస్తూనే ఉంటాం. మునగకాయలు మనం రెగ్యులర్గా యూజ్ చేస్తూనే ఉంటాం. కానీ మునగ పూత ఆర్ మునగ పువ్వులను నాకు తెలిసి పెద్దగా ఎవరూ పట్టించుకోరు. ఎంతో పూత చెట్టు నుండి రాలిపోతూ ఉంటుంది. ఆ మునగ పువ్వులలో ఎన్నో రకాల పోషకాలు ఉంటాయి. వీటిలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. It support for easy digestion. అదేవిధంగా ఈ పువ్వులో ఉండే యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ స్కిన్ని హెల్తీగా ఉంచడంలో సహాయపడుతుంది. ఈ మునగ పువ్వులను మనం ఫుడ్ డైట్లో ఒకటిగా యాడ్ చేసుకోవడం వలన ఇన్సులిన్ సెన్సిటివిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటుంది. ఈ పువ్వులో మనకు కావాల్సిన nutrients, vitamins such as vitamin A, C, B6, ఇంకా minerals like calcium, potassium and iron పుష్కలంగా ఉంటాయి. మీరు చెబితే నమ్మరు కానీ ఈ మునగ పువ్వులలో 4 టైమ్స్ విటమిన్ ఏ అనేది క్యారెట్ కన్నా ఎక్కువగా ఉంటుందండి. At the same time vitamin C అనేది 7 టైమ్స్ ఎక్కువ ఉంటుంది ఆరెంజెస్ కన్నా కానీ. కాల్షియం అయితే 4 టైమ్స్ మిల్క్ కన్నా ఎక్కువ ఉంటుంది. పొటాషియం కూడా అంతే, 3 times higher than banana అండి. ఇటు vitamin A 3 times higher than almond ఉంటుంది. ఐరన్ అయితే ఇంక చెప్పక్కర్లేదు, 3 టైమ్స్ హయ్యర్ then మనకి పాలకూర కన్నా కానీ ఎక్కువగా ఉంటుందండి, 3 టైమ్స్. ఇలా చెప్పుకుంటే పోతే వీటి గురించి చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మునగ పువ్వులు ఒకటే కాదండి, వాటి యొక్క ఆకులు కూడా మనకు ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మనం ఈ పువ్వులను మరియు ఆకులను డ్రై చేసుకొని కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఈ మునగ పువ్వులతో మనం కూర చేసుకోవచ్చు లేదా సలాడ్స్లో యూజ్ చేసుకోవచ్చు. మీకు ఒక అవగాహన కోసం ఈ వీడియోలో మునగ పువ్వులతో చేసిన ఒక రెసిపీని కూడా చూపిస్తున్నాను. అది కూడా మట్టి పాత్రను ఉపయోగించి చేసినది. ఈ విధంగా ఏదో ఒక రూపంలో మునగ పువ్వులను, ఆకులను, కాయలను మీ రోజువారీ డైట్లో యాడ్ చేసుకోవాలని ఆశిస్తున్నాను. మట్టి పాత్రలు వాడటం అనేది మనం మరలా మొదలు పెడితే మన పిల్లలు కూడా వాటి యొక్క ఉపయోగాల గురించి తెలుసుకుంటారు మరియు వాటిలో ప్రిపేర్ చేసిన ఫుడ్ తీసుకోవటం వల్ల హెల్తీగా ఎదుగుతారు. ఆలోచించండి, ఇప్పటికన్నా కానీ మేల్కొని మీరు కూడా మీ వంటగదిలో కానీ పాకశాలలో కానీ హెల్త్ బెనిఫిట్స్కి ఇంపార్టెన్స్ ఇచ్చి వాటిని యూజ్ చేసి హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోండి. మీ nature lover. Thanks for watching. Please like and subscribe my channel.